ఓం విష్ణవే నమః.
ఓం
మధుసూదనాయ నమః.
ఓం త్రివిక్రమాయ నమః.
ఓం వామనాయ నమః.
ఓం శ్రీధరాయ నమః. ఓం ఋషికేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః.
ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం వాసుదేవాయ నమః. మృత్యుంజయాయ నమః. అనిరుద్ధాయ నమః. పురుషోత్తమాయ నమః. అధోక్షాయ నమః. నారసింహాయ నమః. అచ్యుతాయ నమః. జనార్దనాయ ఉపేంద్రాయ నమః. హరే నమః.
పరమాత్మా దేవతా దేవి గాయత్రి సిద్ధ ప్రాణాయామ వినియోగ. ఓం భూ ఓం భువః
ఓం వహం మహం గత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఉమాపూజరసం తం బ్రహ్మ భూర్భువస్సువరం అస్మిన్ వ్యవహారిక చంద్రమాణ ప్రభావ షష్ఠీ సంవత్సరే శ్రీ శోభానామ సంవత్సరే
విశ్వావసునామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతు
చైత్రమాసే శుక్లపక్షే దశమ్యాం వాసరః వాసరస్తు హిందూవాసరే శుభవాసరే శుభ భగవత్కైంకర్యార్థం సీతాలక్ష్మణ భరత శత్రుఘ్న సమేత శ్రీరామచంద్ర భవిష్య శ్రీ వేదాంత భజన మందిర కమిటీ సంప్రాక్ష అక్షతాన్ని గిర్యా తిష్టతి తస్యో అక్షతాన్ని గిర్యా గంధద్వారా దురాదర్శాన్ని చ పుష్టాంగరీహిణి ఈశ్వరీకం సర్వభూతానాం మిమపక్షేంద్రియం దివ్యస్యందనం సమర్పయామి. దాంట్లో గంధం పసుపు తల్లండి. గంధద్వారా దురాదృశ నిత్య పుష్టాంగరీహిణి ఈశ్వరీకం గంధం ముందు పెట్టారు పని. పసుపు కుంకుమ అక్షంతలేండి. ఖచ్చితంగా వేదిక మీదకి చేయవలసిందిగా కోరుతున్నాం. అధ్యక్షులు శ్రీ కర్ణాటి రవి గారిని కూడా వేదిక మీదకి. ఓం చరణం పవిత్రం పరమం పదం సదా విష్ణు సత్సమంతే విష్ణాయ ఊర్ధ్వంజిగాతు షన్నో స్తుతిపతి తుష్టిరస్తు సహనా భవతు సహనా భునక్తు సహ వీర్య కర్వావహై తేజ శాంతి. బాబు ముద్దేత ఓ ఉదిత్యాదిశ సర్గంజనమూర్తం యత్పరేత్ పుండరీకాక్షం సమాజాంతరశుచిః. శ్రీమద్రమారమణ గోవిందో రక్షాబంధన దేవతాభ్యో నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. తదాత్మ మయ చక్షుషే యోవశ్యపతమోరసః తస్య పాయతన శరీరో మాతుర తస్మాత్ ఆరంగమవయ యస్వక్షణ సమర్పయామి. స్నానాంతరం శుద్ధాచమనీయ సమర్పయామి. పుష్పాణి సూర్యమాతృ విక్రమామ వామన సంకరణగ్రాభ్యామి జయాచమనీయ ప్రత్యక్ష సమరే మదాచార్యేశ్చ పూర్వే గోవింద శ్రీమద్ రమారమణ గోవింద. ఓం ధ్రువంతి తేజో బృహస్పతి ధ్రువంత ఇంద్రశాగ్నిశ్చ రాష్ట్రం. జై శ్రీరామ్. వ్యవసాయ మార్కెట్ పరిపాలన తగ్గం లేదు, కిరీటాలు లేవు. అతనికి ఒక మన సూర్యాపేట వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ వేరారెడ్డి గారు కావచ్చు. అధికార పత్రం వచ్చినప్పటి నుంచి వారికి అధికారికంగా ఆ హోదా లభిస్తుంది. అంటే జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం తేజో బృహస్పతి ధ్రువంత ఇంద్రశాగ్నిశ్చ మాతాకి. సీత వెంటనే ఆటగా స్వామిని పిలిచినాడు. ఎందుకంటే అన్న చేయలేవాడు రామచంద్ర స్వామి, నేను నాకు ఆ పదవి ఏమద్దు. మహత్తారం ధాతారం సర్వ సంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమః. రాజు అయినావు రామచంద్ర, ఈ రాజ్యంలో ఉంటూ ఉండు అని ఆ మరి స్వామి ఆయనకు బహుమానాలు పట్టుకురావడం జరిగింది. మరి ఈనాడు మన ఇళ్లలో కూడా పుట్టినరోజు పెళ్లి రోజు చేసుకుంటే మన చుట్టుపక్కల కూడా మనకు వాళ్ళకు తోచిన విధంగా మనకు ఏదో రకంగా సంతృప్తి పరచడానికి తీసుకురావడం జరుగుతుంది. మరి ఆ సామంతరాజులు కూడా స్వామి నువ్వు విస్తరించింది, రాజ్యాన్ని ఎక్కువైంది. మరి ఆ చక్రవర్తి కింద ఉన్నటువంటి సామంతరాజులు అందరూ కూడా ఆయనకు నగలు, ఆభరణాలు, చక్రాలు అన్ని తీసుకురావాలి. నగలు ఆభరణాలు సమర్పింపజేసి స్వామివారి పట్టాభిషేక నిర్వహించుకుందాం. సమర్పించడం జరిగింది. జై శ్రీ పట్టు వస్త్రాలు ఉప్పల ఆనంద్ దంపతులు స్వామివారికి పట్టు వస్త్రాలు.
నోట్లు, ఈ నోట్లు 10 ఏళ్ళు అయిందంటే చెడిపోతాయి. 500 రూపాయలతో కట్టిస్తుంది జ్యోత్స్న. ఇంకో కొన్ని పారాయణాలు అయితే 500 రూపాయల నోటుతో దండ కట్టిస్తుంది. ఒక రాముల వారి కన్నా 500 నోటు పెట్టాలిగా. వారికి నోట్లతో అలంకారం చేస్తున్నాం. చాలా మంది స్వామికి అలంకరి ఆయన పళ్ళతో కొరికి పవిత్రమైనటువంటి తల్లి తల్లి అని అంటావు కదా, ఆ తల్లి సమర్పించినటువంటి ముత్యాలహారాన్ని నువ్వెందుకు కొరికేస్తున్నావు అని అడిగిండట. అమ్మ నాకు 108 ఉన్నటువంటి ముత్యాలహారాన్ని ధరింపజేసావు, దీంట్లో నా రామయ్య తండ్రి ఎందులో ఉన్నాడో చూస్తున్నా అని చెప్పిండట. ఈ పూసల హారం నాకు ఇచ్చినావు, ఈ ముత్యాలలో ఏ ముత్యంలో నా రాముడు ఉన్నాడు అని ఆ సుగ్రీవ అంగద జాంబవంతులందరూ కూడా నువ్వు చేసు ఈ బంగారంలో లేడు, ఈ ముత్యాలలో లేడు, నా సీతారాముడు ఎప్పుడు కూడా నా హృదయ రామచంద్ర భగవానికి సమర్పించడం జరిగింది. మరి ఇప్పుడు ఆ పట్టు వస్తారు. రాజ్యంలో ఏ విధంగానైతే సుఖ సంతోషాలతో ఉన్నారో అదే విధంగా మీరందరూ కూడా మంగళం స్వామి చాణక్య సంసేవ్య సదావే కృతరాజ్యాయ భక్తాయ పరిపూర్ణాయ సత్వోదిక్తాయ మంగళం హనుమంతమేతాయ హరిశాయ రణధీరాయ మంగళం ఆశాచయ వీర్య రాజాధిరాజ రాజాయ రామభద్రాయ మంగళం మంగళం సర్వమంగళ మంగళమనంత కళ్యాణ రంగరామ మంగళం భానుపూర్ భజన మందిరస్థ
ఓం సీతారామచంద్ర.
మన మందిరం బాబు మంగళ వాయిద్యం మీరు వాయించు.
అందరూ సంతోషంగా నడుస్తున్నారు. ఇంటింటా పతాకాలు ఎత్తారు, ఇళ్ల ముందు రంగవల్లులు తీర్చిదిద్దారు. ఆనంద పారవశ్యంతో తాండవం చేయని వాళ్ళే లేరు ఆ రోజున. సీతారామచంద్ర ప్రభుకి ఆ వెనక అక్షతలు పట్టుకొని నడిచే దేవర్షులు వచ్చారు. వారు చక్కగా రథం నడుస్తుంది. దివ్య సింహాసనం మీద కూర్చోబెట్టాడు రామచంద్ర ప్రభువుని. ఆ రోజు రాత్రి రామచంద్రుని శయనాగారాన్ని సుగ్రీవుడికి విడిగా ఇచ్చారు. రామచంద్రుని పట్టాభిషేకానికి నాలుగు సముద్రాల నీళ్లు, 500 నదుల జలాలు వచ్చాయి. అన్ని నదుల జలాలతో స్వామిని మూర్ధాభిషిక్తుడిని చేశారు. చేసిన తర్వాత 100 బంగారు పూసలున్న కాంచన హారాన్ని రాముడు కానుకగా ఇచ్చాడు. పట్టాభిషేకం అయ్యాక రామచంద్రమూర్తి కొన్ని కోట్ల ప్రాణేశ్వరి, పౌరుషము, బుద్ధి, విక్రమము, తేజస్సు, వీర్యం, పట్టుదల, దర్శన సామర్థ్యము, పాండిత్యము ఇవన్నీ ఆహారంగా పక్కన కూర్చొని ఉన్నాడు. అలా ధర్మాత్ముడైన రాఘవుడు సింహాసనం మీద లేదు. రాముడు భూమి సస్యశ్యామ ఫల చెట్లన్నీ కూడా ఫల పుష్ప భరితములై ఉన్నాయి, అనురక్తులై ఉన్నారు. అలా రామరాజ్యం సుభిక్షంగా కొనసాగింది. జయబలో రామచంద్ర ప్రభుకి జై. మహర్షి చెప్పారు. ధనధాన్య సమృద్ధి ఏర్పడుతుంది. అంతేకాదు భర్త ముందు.